Hi friends, welcome to Bhoomitalli properties. నేను మీ సత్య. ఫ్లాట్స్ కొనాలనుకుంటున్నారా? ఏదైనా ఓపెన్ ప్లాట్ కానీ, విల్లా కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, లేదా అపార్ట్మెంట్లో ప్లాట్ కానీ ఏదైనా కొనాలనుకుంటే కనుక మా భూమితల్లి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ చేయొచ్చు. మా నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంది. సో లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా పెట్టండి. సో మా ఛానల్ని ఫాలో కాండి. మనం ఇప్పుడైతే Kowkoor దగ్గర ఉన్నటువంటి ధరణి ఎంక్లేవ్లో ఉన్నాం. ధరణి ఎంక్లేవ్ అనేది రీసెంట్గా డెవలప్ అవుతున్న ఏరియా, చాలా పీస్ఫుల్గా ఉన్న ఏరియా, చాలా బాగుంది. ఇది ఏరియా వచ్చేసి మన కరీంనగర్ హైవేకి అరౌండ్ ఒక 2 కిలోమీటర్స్ దగ్గరలో ఉంటుంది. Kowkoor కూడా చాలా డెవలప్మెంట్ ఉన్న ఏరియా. అంటే ఏప్రాల్ నుంచి కౌకూర్కి వచ్చే రోడ్లో చాలా డెవలప్మెంట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఓంశ్రీ సిగ్నెట్ కానీ, ఓంశ్రీ గ్రాండ్స్ కానీ ఇటువంటి హైయెస్ట్ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. ఇక్కడ నియర్ బై వచ్చేసి 1.5 కిలోమీటర్ అంతే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఆర్మీ స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ చాలా పెద్ద పెద్దగా ఎడ్యుకేషన్ సెంటర్స్ కూడా ఉన్నాయని చెప్పొచ్చు. హాస్పిటల్స్ కూడా చాలా దగ్గరగా ఉన్నాయి ఇవి. ఇక ఫ్రెండ్స్, మనం చూస్తున్న ప్రాపర్టీ అయితే ఇది 139 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారు. ఇది వచ్చేసి 3 BHK duplex house అని చెప్పుకోవచ్చు. దీని అమ్యూనిటీస్ పరంగా మన దీన్ని చూస్తే కనుక రోడ్ చూడొచ్చు. రోడ్ వచ్చేసి మనకి 30 ఫీట్ వైడ్ రోడ్ అయితే ఉంది. అండర్ డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, ప్లస్ మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. ఈ ప్రాపర్టీ ఏదైతే ఉంది, ఈ ప్రాపర్టీకి ఆల్ పర్మిషన్స్ అయితే తీసుకున్నారు, తీసుకున్న కన్స్ట్రక్షన్ చేశారు. ఇవి మనకి ఎంటర్ అయినాక లోపల లెఫ్ట్ సైడ్లో చూస్తే మనకి బోర్ అవుట్ కూడా ఉంది, బోర్ ఇచ్చారు. అట్లనే పార్కింగ్ చూడొచ్చు, ఒక బిగ్ సైజ్ వెహికల్ అయితే పార్క్ చేసుకోవచ్చు. సో అట్లాగే మనకి ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా చేశారు, గ్రాండ్గా ఉందని చెప్పొచ్చు. అట్లనే ఎంట్రన్స్ వాల్స్ చూడొచ్చు, టైల్స్ అవి వేసారు. లుకింగ్ చాలా బాగుందని చెప్పొచ్చు. అట్లా ఎంట్రన్స్లోకి వస్తే టేక్ డోర్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇది మెయిన్ డోర్. ఇది లోపలికి వెళ్దాం. సో ఫ్రెండ్స్ చూడండి, హాలు చాలా విశాలంగా ఉందని చెప్పొచ్చు. మనకి ఎంటర్ అవుతుండగానే టీవీ రూమ్ ఉంది. ఇట్లా వచ్చినైతే ఇక్కడ సింక్, వాష్ బేసిన్కి సింక్ అయితే ఉంది. సెంటర్లో స్టెప్స్ ఇచ్చారు. స్టెప్స్ కూడా చూడండి, గ్లాస్ ఫిట్టింగ్ అయితే చేశారు. ఎలివేషన్ వర్క్ చాలా బాగుంది. సో అట్లనే ఫాల్ సీలింగ్ కూడా చూసుకోండి, ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుందని చెప్పొచ్చు. గ్రౌండ్ చూడండి, గ్రౌండ్లో టైల్స్ కూడా చాలా బాగున్నాయి. సో వైట్ ఫినిషింగ్ ఇచ్చారు మొత్తం. ఇట్లా మనం కిచెన్లోకి ఎంటర్ అయితే చూడొచ్చు, కిచెన్ చాలా స్పేసివ్గా ఉంది. ఇంకా ఓపెన్ కిచెన్, కిచెన్లో వెంటిలేషన్ కోసం మనకి లెఫ్ట్ సైడ్లో ఒక డోర్ కూడా ఇచ్చారు. అట్లనే కిచెన్లో కూడా వీళ్ళు పోల్ సీలింగ్ అయితే చేయించారు, మన అడ్జస్ట్ కూడా ఇచ్చారు పైన. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ కిచెన్కి అయితే చాలా ప్లేస్ ఉందని చెప్పొచ్చు, చాలా స్పేసివ్గా కట్టారు. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్లోకి అయితే వెళ్దాం రండి. బెడ్రూమ్లోకి వచ్చినట్టయితే బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉందని చెప్పుకోవచ్చు. చూడండి, కింద టైల్స్ కానీ లేదా సెల్ఫ్లు కూడా చూడండి, సెల్ఫ్లు ఎంత స్పేసివ్గా ఉంది. సో కబోర్డ్ అవి చేయించుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే ఫాల్ సీలింగ్ చూడండి, ఫాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చారు వీళ్ళు. సో అలాగే అటాచ్ బాత్రూమ్ కూడా ఉన్నది చూడండి. సో ఫ్రెండ్స్ మనం నెక్స్ట్ పైకి వెళ్దాం. పైన ఫ్లోర్లో కూడా చూద్దాం. పైన 2 BHK అయితే ఉన్నది. మనం స్టెప్స్ చూస్తే చూడవచ్చు, గ్లాస్ ఫిట్టింగ్ చాలా బాగుందని చెప్పొచ్చు. మనకి పైకి వచ్చినట్టయితే పైన లూబీ చూడండి ఎంత పెద్దగా ఉందో. సెంటర్లో 2 సోఫాలు వేసుకోవచ్చు. చాలా స్పేస్గా ఉంది. ఫ్రెండ్స్ వచ్చిన కూర్చుని చిట్ చాటింగ్ చాలా బాగుంటుంది. సో అలాగే ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు మీరు, ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుంది. సో అట్లనే ఇటు పక్కన వచ్చేసి మనకి పూజా రూమ్ ఒకటి అయితే ప్రొవైడ్ చేశారు ఇటు పక్కనే. సో యాక్చువల్లీ వాస్తు ప్రకారం ఇటు పక్కనే ఉండాలి కాబట్టి ఇటు పక్కనే కన్స్ట్రక్ట్ చేశారు. సో పూజ రూమ్ పక్క నుంచి బయటకు వచ్చినట్టు ఇక్కడ బాల్కనీ ఒకటి ఉంది. బాల్కనీ కూడా చూడండి చాలా స్పేసివ్గా ఉంది. వెంటిలేషన్ కోసం చాలా స్పేస్ అయితే విడిచిపెట్టారు. సో ఇక్కడ నుంచి మనం లోకల్ ఏరియాస్ మొత్తం కవర్ చేయొచ్చు చూడండి. సో వచ్చేసి రీసెంట్గా కన్స్ట్రక్షన్ అవుతున్న హౌసెస్. ఈ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ రెడీ టు ఆక్యుపై అయిపోయి ఉన్నాయి. ఆల్రెడీ ఆక్యుపై చేస్తున్నారు, కొన్ని ఆక్యుపై అవడానికి రెడీగా ఉన్నాయి, కన్స్ట్రక్షన్ అయిపోయి. సో రండి నెక్స్ట్ బెడ్రూమ్ కూడా చూద్దాం. సెకండ్ బెడ్రూమ్లోకి అయితే చూడండి, ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. మన బెడ్రూమ్ చూసినట్టే చూడండి ఎంత విశాలంగా ఉంది, చాలా స్పేసివ్గా ఉంది. అలాగే కబోర్డ్స్ చేసుకోవడానికి సెల్ఫ్లు కూడా ఇచ్చారు. సో డైరెక్ట్గా బాక్స్ టైప్ కాకుండా ఫ్రేమ్ వర్క్ చేసుకున్న చాలా లుకింగ్ ఉంటుంది. అట్లనే పైన కూడా చూడండి, పైన ఫాల్ సీలింగ్ కూడా అన్ని రూమ్స్కి ఫాల్ సీలింగ్ అయితే చేపించారు. చాలా లుకింగ్ అయితే చాలా బాగుందని చెప్పొచ్చు. సో ఇట్లనే మనం లూబీలోంచి మళ్ళీ ఇక థర్డ్ బెడ్రూమ్ కూడా వెళ్ళొచ్చు. మనం థర్డ్ బెడ్రూమ్ చూసుకుంటే చూడ సేమ్ బెడ్రూమ్ కూడా సేమ్ స్పేస్తో చాలా ఖాళీగా ఉంది. సో అట్లనే పైన రూఫ్ వాలింగ్ చూడొచ్చు, సెల్ఫ్లు చూడొచ్చు. దీనికి రెండు విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు వెంటిలేషన్ కోసం. బెడ్రూమ్ చూడొచ్చు. బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. బాత్రూంలోని కొంచెం ఓకే, బాత్రూంలో డ్రెస్సింగ్ ఏరియా కూడా ఇచ్చారు వీళ్ళు. సో స్పేస్ ఉండటానికి. సో మనం పైకి వెళ్దాం ఫ్రెండ్స్. పైకి వెళ్ళేసి లోకల్ డెవలప్మెంట్ ఎలా ఉన్నాయి, చుట్టూ కన్స్ట్రక్షన్స్ ఎట్లా ఉన్నాయి, ఏరియా ఎట్లా ఉందో ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. మనం పైకి అయితే వచ్చేసాం చూడండి. లోకల్ సరౌండింగ్ మొత్తం చూడొచ్చు. కన్స్ట్రక్షన్ అవుతూ ఉన్నాయి, అయిపోయినాయి, ఆల్రెడీ ఆక్యుపై అయిపోయినాయి ఉన్నాయి. సో రెడీ టు మూవ్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇటు పక్కన చూడొచ్చు. వాటర్ ట్యాంక్ కోసం అయితే స్టేజ్ కింద పైకి హైట్ కట్టి పెట్టారు. రెండు ట్యాంకులు అయితే వాటర్ డ్రమ్స్ పెట్టొచ్చు. అట్లనే వాష్ ఏరియా పైన ఒకటి ప్రొవైడ్ చేశారు. సో లోకల్ చుట్టూ చూశారు కదా, ఈ ఏరియా వచ్చేసి మనకి కరీంనగర్ హైవేకి దగ్గరలో ఉందని చెప్పుకోవచ్చు. ఒక 3 కిలోమీటర్స్ అరౌండ్లో ఉంటుంది మనకి. ఇక్కడి నుంచి షామీర్పేట అటు వెళ్ళడానికి, ఇటు తిరుమలగిరి, తిరుమలగిరి టు సికింద్రాబాద్ వెళ్ళడానికి కూడా చాలా దగ్గర ఉండే ప్లేస్ అని చెప్పుకోవచ్చు. కిందకి వెళ్దాం. సో ఫ్రెండ్స్, ప్రాపర్టీ చూసారుగా ఎలా ఉంది? నచ్చిన అయితే లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ కోసం మా కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, కాంటాక్ట్ చేయొచ్చు. మీ ఏదైనా ప్రాపర్టీస్ అయినా ప్రమోషన్ కోసం ఉన్నా మనం కాంటాక్ట్ చేయొచ్చు. సో భూమితల్లి ప్రాపర్టీస్కి లైక్ చేస్తారని ఆశిస్తున్నాం. So sign up Bhoomitalli properties, మీ సత్య.